ఆయన ఓ సాధారణ గ్రామీణ జర్నలిస్ట్. రెండు దశాబ్దాల క్రితం వరకు పాత్రికేయ వృత్తిలో ఉన్న ఆయన అనూహ్యంగా ఇప్పుడు పార్లమెంటు సభ్యుడయ్యారు. రాజకీయాల్లో సాధారణ కార్యకర్త నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంపీగా భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆయనే కలిశెట్టి అప్పలనాయుడు. విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేసి సిట్టింగ్ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్పై విజయం సాధించారు. జర్నలిస్టు వృత్తిలో ఉంటూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకుంటూ ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి అనుకోకుండా ఈయన రాజకీయాల్లోకి వచ్చారు. అప్పట్లో మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేపడుతూ వచ్చారు. తెలుగుదేశం పార్టీలో తెలుగు యువత అధ్యక్షుడిగా, తెలుగు రైతు అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేసి ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల శిక్షణా కేంద్రానికి డైరెక్టర్గా కూడా వ్యవహరించారు. ఆయనే కలిశెట్టి అప్పలనాయుడు. కార్యకర్తల్ని కార్యోన్ముఖులుగా చేస్తూ ముందుకు నడిపించిన ఈయన ఎన్నో ప్రజా ఉద్యమాల్లో కూడా పాల్గొని ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలకు సుపరిచితులు. ఎన్నో ఏళ్ళు రాజకీయాల్లో ఉన్న ఎన్నోసార్లు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ లాంటి టిక్కెట్లు వస్తాయని భావించినా ఆశించినా ఆ అవకాశాలు ఎప్పుడూ ఆయనకి లభించలేదు. అయితే ఈసారి జరిగిన ఎన్నికల్లో ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ ఈయన ఆశిస్తే ఏకంగా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఈయనకు విజయనగరం ఎంపీ టిక్కెట్నే ఇచ్చేశారు. జర్నలిస్టుగా, ప్రజా ఉద్యమాల నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగిన కలిశెట్టి అప్పలనాయుడు భారీ మెజార్టీతో విజయం సాధించారు.